అడవి, అడవి మీద జీవనం, అడవి జంతువులు తప్ప ఇంకొక ప్రపంచం తెలియనటువంటి వ్యక్తి హరీశన్న గురించి అడిగిందంటే నాకు ఆలోచన వచ్చింది. ఓకే, హరీశన్నకు నాకు ఉన్న చనువుతోటి నేను అంజనను హరీశన్న దగ్గర తీసుకురావచ్చు ఒక ఆలోచన చేసిన. సో హరీశన్నని అంజన కాడ తీసుకుపోదామని ఆలోచన చేసి మరణ వంచన అనేటువంటి పుస్తకాన్ని రాసింది. దానికి తీసుకుపోవడం అలా రాయడానికి ఒక కారణం ఉంది. ఈరోజు ఈ కొండమల్లు అనేటువంటి పుస్తకం రాసి హరీశన్నని పిలిచిన, ఆ రోజు మరణవంచన అనేటువంటి పుస్తకం రాసి హరీశన్ననే వాళ్ళ దగ్గర తీసుకుపోయినా నా ఏకైక లక్ష్యం ఒకటే, అంతర్ధానమవుతున్నటువంటి ఆది జాతి చెంచులను ఈ సభ్య సమాజంలోకి తీసుకొచ్చి ఈ సభ్య సమాజానికి ఒకసారి ఎరకపరచడం కోసమే ఈ నవల రాయడం జరిగింది. నిజంగా నేను అనుకున్నట్టు రెండు అద్భుతాలు జరిగినాయి. నిజంగా మరణమంతులైనటువంటి పుస్తకం రాసిన తర్వాత సాధించింది ఏంది, ఇప్పుడు ఈ కొండమల్లు తర్వాత సాధించబోయింది ఏంది కూడా నేను చెప్తాను, కొద్దిగా టైం తీసుకుంటాను. అయినా కూడా మరణమంచుల పుస్తకాన్ని హరీశన్న చేత ఆవిష్కరించబడిన తర్వాత హరీశన్నకు చెంచులకు మధ్య సంబంధం పెరిగింది సార్. ఆయనకు ఏమాత్రం టైం దొరికినా అటు అంజనకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు, అంజన వాళ్ళ అల్లుడు బుచ్చన్నకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు, ఇక్కడ మన చెంచు మల్లికార్జునకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఒక చిన్న సంఘటన చెప్తాను. అన్న వాళ్ళ నాన్న చనిపోకంటే ముందు నన్ను పిలిచాడు హరీశన్న. పిలిచి, వెంకన్న మనసంతా అదో రకంగా ఉన్నది, ఒక రోజంతా చెంచులతోనే గడుపుదామే, నన్ను వాళ్ళకాడికి పోదాం, నేను వాళ్ళకాడికి పోవటమా లేదా వాళ్ళని ఇడికి రప్పించడమా. నాతో పాటు మన ఎర్రలో శ్రీనివాస్ కూడా పిలిచారు, ఇద్దరు పిలిపించారు. అన్న తర్వాత అన్న ఆడికి పోవటం అంటే కొంచెం ఆ పోలీసు రిస్ట్రిక్షన్స్ ఇవన్నీ సాధ్యం కాలేదు. అప్పుడు ఎల్లో శ్రీనివాస్కి ఏం చెప్పిండంటే, చెంచులనే ఇడికి రప్పి వాళ్ళతో కలిసి రోజంతా ఉందాం, వేరే రాజకీయాలు ఏది వద్దు, జస్ట్ వాళ్ళతో కలుద్దాం, తిందాం, మాట్లాడదాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుందాము, సాధ్యం వరకు మాట్లాడదాం. సో అప్పుడు నేనేమన్నా అంటే, అన్న తొందరలో నాకు ఒక పుస్తకం ఉంటుంది, దానికి చెంచులు ఎట్లా వస్తారన్న, వాళ్ళతో కలిసి మీరు మాట్లాడేది ఏర్పాటు చేస్తున్నా, దానికి హరీష్ అన్న యాక్సెప్ట్ అయ్యి, సో నువ్వు ఏ టైంలో పెట్టుకున్నా నేను ఆ పుస్తకానికి వస్తానని చెప్పి మాట ఇచ్చినట్టు రావడం జరిగింది. ఇది ఒకటి. మరణవంతుల పుస్తకం తర్వాత సాధారణంగా హరీష్ అన్న సబ్జెక్టు మాట్లాడితే దాని లోతు పాత్ర లేకుండా, దాని మీద పరిశీలన లేకుండా, పరిశోధన లేకుండా ఏది చేయరు.
205 చట్టం కదా, మళ్ళీ 4 చట్టం, 6 చట్టం, 2006 అటవీ హక్కుల చట్టం తెలంగాణలో ఇంప్లిమెంట్ కానప్పుడు హరీష్ అన్న పిలిచి అడిగాను, అసలు ఏంది ఈ చట్టం, ఏంది, ఏం చెప్తుంది, వాళ్ళకి వీళ్ళకేం ఉపయోగము, చెంచులకేం లాభం అంటే, అన్న 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారం చెంచులకు వాళ్ళు సాగు చేసుకునేటువంటి భూముల మీద అధికారం వస్తుంది. అంటే పూర్తి స్థాయి యాజమాన్య హక్కు కాదు కానీ, అమ్ముకునేటువంటి హక్కు కాదు కానీ వాళ్ళు సాగు చేసుకునేటువంటి హక్కు వస్తుంది. దాని ద్వారా ఫారెస్ట్ వాళ్ళ నుంచి ఇబ్బంది ఉండదు అని చెప్తే, అప్పుడు ఎల్పీ మినిస్టర్గా ఉన్నారనుకుంటా ఉన్నారు, కేసీఆర్ సార్ను ఒప్పించి సబ్జెక్టు సార్ ముందు పెట్టి, ఒక చెంచులే కాదు అన్న 42 చెంచు పెంటలని చెప్పిండు, కానీ ఓవరాల్గా తెలంగాణలో అటు కవ్వాల్ రిజర్వ్ పాయింట్లోను ఇటు దండకారణ్యంలోను మొత్తము 4,00,006 ఎకరాలకు 1,51,000 మంది ఆదివాసీలకు పోడు భూముల పట్టాలు ఇప్పించడం జరిగింది. గ్రేట్ అచీవ్మెంట్. ఆ తర్వాత ఇంకోటి జరిగింది, మనందరికీ తెలుసు, నల్లమలతో సంబంధం ఉన్న వాళ్ళందరికీ తెలుసు. నల్లమలను టైగర్ ప్రాజెక్టుగా ప్రకటించి నల్లమల ప్రాంతంలో ఉండేటువంటి చెంచులు ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగా బల్మూరు మండలం, ఇప్పుడు కొల్లాపూర్ మండలంలో దాదాపు 1500 ఎకరాల్లో భూమి చదును చేయడం జరిగింది. కారణం ఏంటంటే చెంచులను అక్కడికి తరలించాలి. దాన్ని మొట్టమొదట అడ్డుకున్నది హరీష్ అన్న. కేసీఆర్ సార్తో చెప్పి ఎల్ఏ మినిస్టర్గా ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేయించింది, చెంచులను తరలించేది లేదు, నల్లమల నుంచి నల్లమలను రిజర్వ్ ప్రాజెక్టుగా ఉంచండి, అభ్యంతరం లేదు, కానీ చెంచులను మాత్రం అక్కడి నుంచి తరలించేది లేదు అనేటువంటి మీరు ఏ రాష్ట్రంలో ఎవరు చేయలేదు, ఒక తెలంగాణలో జరిగింది. ఆ ఉన్నారు కాబట్టి ఇప్పుడు చెంచులు కొంతవరకన్నా మానసిక ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. ఇది ఇంకా జరగాలి, ఈ ప్రమాదం ఇంకా ముగిసిపోలేదు. ప్రమాదం ముగిసిపోలేదు కాబట్టి మళ్ళీ కొండమల్లును తీసుకొచ్చి హరీశన్న దగ్గర పెట్టి హరీశన్న పిలవడం కూడా అందుకే. మళ్ళీ రేపొద్దున మళ్ళీ హరీశన్న చెంచుల గురించి మాట్లాడతారు, అసెంబ్లీలో వాళ్ళ ప్రస్తావన వివరించాలన్నటువంటి ఆలోచనతోటి తీసుకురావటం జరిగింది. ప్రధానంగా ఇంకో విషయం, ఈ కొండమల్లు అనబడేటువంటి పాత్రను క్రియేట్ చేసేటువంటి సందర్భంలో అసలు ఆ పాత్రకు ఎట్లా జీవం పోయాలి, ఏం చేయాలి అంటే నాకు చెంచుల పరిచయం ఉంది, వాళ్ళతో జీవన విధానం ఉంది, వాళ్ళతో నేను కలిసి నేను జీవించిన, కానీ ఒక పాత్రకు జీవం ఎట్లా పోయాలంటే బయ్యన్న వ్యక్తిత్వం, బయ్యన్న పాత్రకు జీవం పోయాలనుకున్న ప్రతిసారి నాకు ముల్లన్న వ్యక్తిత్వం మనసులో మిగిలింది. ఆయన ఎట్లయితే అనుకుంటానో ఆ పాత్రకు నేను బయ్యన్న పాత్రలో ఆ పాత్రను సృష్టించడం జరిగింది.